జమ్మికుంట పట్టణంలో నిఘా నేత్రాలు నిద్రావస్థలో ఉన్నాయి. కేవలం దిష్టిబొమ్మల సీసీ కెమెరాలు కనబడుతున్నాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జిపై వరుస ప్రమాదాలు జరుగుతున్నా, నిండు ప్రాణాలు బలవుతున్నా పట్టించుకుని అధికారులు. దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. జమ్మికుంట పట్టణంలో నిఘా నేత్రాలు నిద్రపోతున్నాయి. గతంలో ఎలాంటి ప్రమాదాలు జరిగినా, చైన్ స్నాచింగ్ జరిగినా గంటల్లో కేసు ఛేదించేది. అయితే కొన్ని నెలలుగా పట్టణంలో సీసీ కెమెరాల విభాగం పనిచేయడం లేదు. దీంతో లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు నేడు అలంకార ప్రాయంగా మారి ప్రజాధనం వృధాగా మారిపోయింది. జమ్మికుంట రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిపై వరుసగా ప్రమాదాలు జరిగి ప్రాణాలు సైతం కోల్పోతున్నప్పటికీ ఈ ప్రమాదాలు ఏ విధంగా జరిగాయో వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ప్రత్యక్ష సాక్షులు లేకపోతే ప్రమాదాలకు సంబంధించిన సమాచారం పోలీసులు కనుక్కోలేకపోతున్నారు. గతంలో పోలీసు అధికారుల ఆదేశాల మేరకు విరాళాల ద్వారా సేకరించి సీసీ కెమెరాలు పట్టణంలో ఏర్పాటు చేసినప్పటికీ మళ్లీ మరమ్మతులకు నోచుకోకపోవడంతో ప్రజాధనం నిర్వీర్యమవుతుంది. జమ్మికుంట పట్టణంలో రైల్వే ఫ్లైఓవర్ ద్వారా ఇతర ప్రధాన రహదారుల వెంట నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. గతంలో ఏదైనా రోడ్డు ప్రమాదం, చోరీ తదితర ఘటనలు జరిగితే బాధితులు, నిందితుల ఫోటోలు సీసీ ఫుటేజీల్లో నిక్షిప్తమయ్యేవి. నిందితులను సకాలంలో గుర్తించేందుకు అవి పోలీసులకు ఉపయోగపడేవి. ఇప్పుడు సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో నిందితులను సకాలంలో గుర్తించాలంటే పోలీసులకు తలనొప్పిగా మారింది. పట్టణంలో వివిధ కాలనీలలో ఆరు బయట పెట్టిన ద్విచక్ర వాహనాలు సైతం దొంగతనాలకు గురవుతున్నాయి. పోలీసులు వాటిని గుర్తించలేకపోతున్నారు. వృద్ధులు, మహిళలు వారసంతకు వచ్చినట్లయితే దొంగలు దానిని ఆసరాగా చేసుకుని సీసీ కెమెరా పనిచేయడం లేదని చైన్ స్నాచింగ్లు, దోపిడీలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. 2 రోజుల క్రితం కొత్తపల్లిలో వృద్ధురాలి మెడలో తులం బంగారం అపహరణ కాగా ప్రతి మంగళవారం వారసంతలో ఎవరిదో ఒకరిది బంగారం, మొబైల్ ఫోన్స్ దొంగలిస్తున్నప్పటికీ వాటిని అదుపు చేసే ప్రక్రియ అధికారులు చేయలేకపోతున్నారు. బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టుకోవడానికి ఎలాంటి సీసీ ఫుటేజ్ లేక రోజులు గడుస్తున్నాయి. కేసులు పెరుగుతున్నాయి కానీ వాటి పరిష్కారం దొరకడం లేదని బాధితులు లబోదిబోమని బాదుకుంటున్నారు. జమ్మికుంట రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పై అధిక వేగంతో వాహనాలను ఓవర్టేక్ చేస్తూ ప్రమాదాలు సంభవించి ప్రాణాలు గాలిలో కలుస్తున్నప్పటికీ ఏ విధంగా ప్రమాదం సంభవించిందో తెలుసుకోవడానికి సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు అధికారులు న్యాయం చేయలేకపోతున్నారు. జమ్మికుంట ఫ్లైఓవర్ నిర్మించిన నాటి నుంచి నేటి వరకు వందలాది ప్రమాదాలు సంభవించినా అందులో కొంతమంది అక్కడికక్కడే మృతి చెందిన సంఘటనలు జరుగుతున్నప్పటికీ అధికారులు సీసీ కెమెరా పర్యవేక్షణ లేక ప్రమాదాలు జరిగిన తీరును పరిశీలించలేకపోతున్నారు. గత ఏప్రిల్ నెలలో డీసీఎం వ్యాన్ కింద పడి స్కూటీపై వచ్చే వ్యక్తి మృతి చెందిన సంఘటన జరిగినప్పటికీ ప్రమాదానికి గల కారణాలను పకడ్బందీగా పోలీసులు తెలుసుకోలేకపోయారు. బుధవారం రాత్రి 7 గంటల ప్రాంతంలో తాండ్ర ప్రణీత్ అనే వ్యక్తి తన వ్యక్తిగత పనులు ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో జమ్మికుంట ఫ్లైఓవర్ నుంచి గాంధీ చౌరస్తా వైపు వెళ్తుంటే ఎదురుగా గుర్తు తెలియని ట్రాలీ ఢీకొని ప్రణీత్ కు తీవ్ర గాయాలు కాగా 108కు కాల్ చేస్తే సమయానికి అందుబాటులో లేకపోయేసరికి ప్రైవేట్ వాహనంలో హాస్పిటల్కి తీసుకెళ్లగా అతని పరిస్థితి విషమంగా ఉందని మెరుగైన వైద్యం కోసం వరంగల్కి పంపించారు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ప్రమాదానికి కారణమైన ట్రాలీని పోలీసులు ఇప్పటి వరకు పట్టుకోలేకపోయారు. ఇలాంటి సంఘటనలు ఎన్ని పునరావృతమైనప్పటికీ నిఘా వ్యవస్థ లేనట్లయితే ప్రమాదాలు సంభవిస్తూనే ఉంటాయని, ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని చెప్పే పోలీస్ అధికారులు ఇప్పటికైనా స్పందించి సీసీ కెమెరాలను మరమ్మతులు చేపించి పనిచేయని ప్రదేశాలలో నూతన సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ప్రమాదాలను నివారించాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.